హలో హాయ్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను NIPT అనే Scan బుక్ చేశాను అని చెప్పేసి. ఆ Scan వచ్చేసి Feb 2 నాకు డేట్ ఇచ్చారు ఆ స్కాన్కి. నేను ఫస్ట్ అపాయింట్మెంట్ వెళ్ళింది Jan 29th. So అంటే జస్ట్ 2 డేస్లో ఇంకా Scan ఉండింది, బట్ అపాయింట్మెంట్ కూడా 29thకి ఇచ్చింది. ఈ Scan కూడా 10th week తర్వాత నుంచే చేస్తారు, 10th or 11th week అట్లనే చేస్తారు. అంతకుముందు అయితే ఈ Scan చెయ్యరు. అండ్ నేను ఆల్రెడీ చెప్పాను కదా ముందు వీడియోలో, కుప్ Scan కానీ NIPT Scan కానీ అని రెండు ఉన్నాయన్నమాట. ఇక్కడ మిడ్ వైఫ్ రికమెండ్ చేస్తారు, మ్యాండేటరీ అయితే కాదు చేపించుకోవాలి అని ఏ Scan. ఓన్లీ మనకు టిఫా Scan అని 5th మంత్లో ఉంటుంది, అది డిఫాల్ట్ అనమాట. అదైతే వాళ్ళే చేసేస్తారు అనమాట, వాళ్ళే అపాయింట్మెంట్ అన్ని బుక్ చేసేసి వాళ్ళే మనకు ఇస్తారు. అది మెయిన్ హాస్పిటల్కి వెళ్ళాలని కూడా చెప్పాను కదా. ఇక్కడ అదైతే అన్ని ఫ్రీ అనమాట, మొత్తం మీరు ప్రొసీజర్ మొత్తం ఫ్రీనే ఇక్కడ. కాకపోతే ఓన్లీ ఈ స్కాన్స్ ఇందాక చెప్పాను కదా, కుప్ Scan కానీ NIPT Scan, ఇవి ప్రైవేట్గా చేపించుకోవాలి మనం స్కాన్స్ ఇవి. సో ఇవి మాత్రం కాస్ట్ మనీ కట్టాల్సిందే మనము. నేను ఈ స్కాన్స్ ఎందుకు చేపిస్తున్నాను అంటే నాకు కొంచెం ఎందుకో అలా అనిపించింది చేపించేద్దాము అని. అండ్ కొంచెం కన్ఫర్మ్ అయ్యేసరికి కొంచెం టైం పట్టింది. సో ఏమో సరేలే ఏమో గిలి పట్టుకుంది అనమాట నాకు, అదొకటి డౌట్గా ఎందుకు త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ ఉండడము అని చెప్పేసి నేను సరే చేపించేద్దాము అనుకున్నాను. ఫస్ట్ ఏమో చాలా ఆలోచించాను. మనీ ఆల్మోస్ట్ ఇండియన్ డబ్బుల్లో, మీరు ఇండియన్ కరెన్సీలో 50,000 అవుతుంది అనమాట స్కాన్కి. చాలా ఆలోచించి ఆలోచించి నరేష్ని అయితే చేపిద్దామో వద్దా చేపిద్దామో వద్దా అని అడుగుతూనే ఉండేదాన్ని. నీ ఇష్టము, నీకు అట్లా డౌట్ ఉంటే చేపించేసుకో, మనీ కాదు, ప్రశాంతంగా ఉండాలి కదా నువ్వు ప్రెగ్నెన్సీలో అని చెప్పి అన్నాడు. అందుకని ఇంకా నేను ఫైనల్గా డెసిషన్ తీసేసుకున్నాను చేపించేద్దాము అని చెప్పేసి. అండ్ ఇండియాలో కూడా చూసాను నేను ఈ Scan యాక్చువల్లీ ఎంత ఉంది యావరేజ్గా మనీ అని. కొన్ని కొన్ని ఆన్లైన్లో చూసినప్పుడు 30,000 అలా ఉంది కొన్ని కొన్ని చోట్ల, బట్ మినిమం అయితే 30,000 ఉందన్నమాట. సో అందుకని ఇంకా చేపించేద్దామని ఫిక్స్ అయిపోయాము. సో అది ఈ Scan గురించి. అండ్ ప్రైవేట్ క్లినిక్కి వెళ్ళి చేపించుకుంటాము. కుప్ Scan 2500 చేంజ్ ఎంతో ఉంది స్వీడిష్ మనీలో అండి, స్వీడిష్ కరెన్సీలో చెప్తున్నాను నేను. ఇది NIPT అయితే డబల్ ఉందన్నమాట, దానికి 5,000 చేంజ్ ఉంది స్వీడిష్ కరెన్సీనే. మళ్ళీ 35+ అయితే ఇక్కడ స్వీడన్లో ఇప్పుడు నేనైతే ఏదైతే స్కాన్స్ చెప్పానో కుప్ Scan, NIPT అవి రెండు కూడా ఫ్రీ అనమాట. 35 బిలో అయితే మనీ కట్టాల్సిందే. సో నేను 35 ఇంకా అవ్వలేదు కాబట్టి సో ఖచ్చితంగా మనీ కట్టాల్సిందే. అండ్ ఇది డిఫరెన్స్ చదివినప్పుడు వెబ్సైట్లో, వాళ్ళ వెబ్సైట్లో ఆల్మోస్ట్ సేమే ఉంది కుప్ స్కాన్కి NIPTకి. రెండు క్రోమోజోమ్స్ టెస్టే, అంటే ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా క్రోమోజోమ్స్లో అలా చూసి మనకు చెప్తారనమాట ముందే. సో అలాంటి Scan ఇది. నేను NIPTలో ఏంటంటే బ్లడ్ టెస్ట్ తీసుకొని మనకి డీటెయిల్డ్గా ఇంకా అడ్వాన్స్డ్గా చూస్తాము అని చెప్పి ఉందన్నమాట. అందుకని నేను ఎన్ఐపిటీనే బుక్ చేశాను. అది ప్రైవేట్గా అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. అండ్ ఈ స్కాన్లో ఏంటంటే ఎన్ఐపిటిలో మనకు జెండర్ కూడా ఇప్పుడే వాళ్ళు test, chromosomes test, blood test చేసినప్పుడు తెలిసిపోతుంది అనమాట. వాళ్ళకి జెండర్ కూడా మనకి ఇప్పుడే చెప్తారు. కాకపోతే నేను మెయిల్ ఐడి ఇవ్వాలన్నమాట మనకు రిపోర్ట్ పంపించడానికి. సో ఆ మెయిల్ ఐడి వచ్చేసి నా ఫ్రెండ్ది ఇచ్చాను. నేను అప్పుడే తెలుసుకోవాలి అనుకోలేదు జెండర్. సో అందుకని నా ఫ్రెండ్ది మెయిల్ ఐడి ఇస్తే తనకు మెయిల్ వెళ్ళిపోతుంది. ఒక 2 వీక్స్ పడుతుంది రిజల్ట్కి అని చెప్పారు. సో తనకు మెయిల్ వెళ్ళిపోతుంది, తను చూసి జెండర్ మాత్రం చెప్పదు, మిగతావి ఏమైనా ఆల్ గుడ్డా లేదా అని వాళ్ళు అక్కడ రాస్తారు. రిస్క్ లెవెల్ ఎంత అని రాస్తారు అనమాట, లో రిస్కా హై రిస్కా అని. సో అదంతా తను చూసి చెప్తుంది అనమాట. సో అది ఈ స్కాన్ది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్వీడన్లో 30+ అయితే రికమెండ్ చేస్తారు ఈ స్కాన్స్, బట్ అది మ్యాండేటరీ అయితే కాదు. అండ్ 30 బిలో అయితే నేను అద్దు అప్పుడు అయితే అసలు ఏ Scan చేయించుకోలేదు. ఇవి కుబ్ కానీ ఎన్ఐపిటి ఏవి చేయించలేదు. ఓన్లీ టిఫా Scan అని చెప్పాను కదా 5th మంత్లో, అది డిఫాల్ట్ చేసేసారు అంతే. అండ్ ఇది వచ్చేసి ప్రైవేట్గా చేయించాలి అని చెప్పాను కదా. సో ఇప్పుడు వెళ్తున్నాం అనమాట హాస్పిటల్కి. అక్కడికి మా అలో లేదు వీడియో రికార్డింగ్ ఎక్కడ, ఇక్కడ హాస్పిటల్స్లోనే కాదు ఎక్కడ, చాలా కష్టము రికార్డ్ చేయడం. నేను ఇంకా కొంచెం అటు ఇటు ట్రై చేస్తూ ఉంటాను అనమాట బయట మనుషులు లేనప్పుడు. సో అట్లా కొంచెం ట్రై చేస్తాను. అండ్ అక్కడ ఎలా ఉంటుంది ఎలా తీసుకుంటారని మరీ డీటెయిల్గా కాకపోయినా కొంచెం కొంచెం చూపిస్తాను అనమాట మీకు.
హాస్పిటల్ లోపలికి ఎంటర్ అవుతున్నాము. మేము వెళ్ళిన రోజు వర్షం పడుతుండే బాగా, అందుకని ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా ఇలా హాస్పిటల్స్ కానీ ఎక్కడికైనా వెళ్తే ఇలా మ్యాండేటరీగా కాళ్ళకు మనం అలా వేసుకోవాలన్నమాట కవర్స్, లేకుంటే తేమ తేమ అయిపోతుంది కదా ఫ్లోర్ అంతా. సో అందుకని అలా వేసుకుంటున్నాం మేము. అండ్ తర్వాత అక్కడికి వెళ్ళాక ఆమె ఒక ఫామ్ ఇచ్చింది మాకు. అండ్ అందులో వచ్చేసి డీటెయిల్స్ ఫిల్ చేయాలి. అండ్ మొత్తం స్వీడిష్లో ఉంది, అందుకని ట్రాన్స్లేట్ చేస్తున్నాము ఏమేమి రాశారు అని చూద్దాము అని చెప్పేసి. అండ్ తర్వాత అక్కడ జస్ట్ ప్రొసీజర్ రాశాడు, మొత్తం ఎలా ఉంటుంది ఏమేమి చేస్తాము ఆ స్కాన్కి అన్నట్లు టర్మ్స్ అండ్ కండిషన్స్ అట్లా అన్నీ రాశారనమాట. ఇంకా తర్వాత మొత్తం ఫిల్ చేసేసి సైన్ చేసేసాము. ఇంకా మన టైం వచ్చేంత వరకు వెయిట్ చేయమంటారు అనమాట వాళ్ళు. సో ఇది జస్ట్ అక్కడ కూర్చోవచ్చు, మనకు వెయిటింగ్ హాల్ మంచిగానే ఉంటుంది. సో అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నంత వరకు ఇంకా ఆమె నెక్స్ట్ వచ్చి మమ్మల్ని మా టర్న్ వచ్చినప్పుడు పిలిచింది. లోపలికి వెళ్ళిపోగానే ఇద్దరిని అలో చేస్తారండి లోపలికి, కిడ్స్ మాత్రమే అలో లేదు. సో ఇంకా అక్కడికి వెళ్ళిపోగానే లోపలికి ఆమె ప్రొసీజర్ మొత్తం మాకు చెప్తుందనమాట. ఫస్ట్ ఏం చేస్తుంది, నెక్స్ట్ ఏం చేస్తుంది, రిజల్ట్ ఎలా పంపిస్తాము, ఎట్లా వస్తుంది రిపోర్ట్, మీకు శాంపుల్ రిపోర్ట్ కూడా చూపిస్తారు వాళ్ళు. జస్ట్ ఊరికే శాంపుల్గా మీకు ఇట్లా వస్తుంది, ఇది ఇది ఉంటే ఏమీ ప్రాబ్లం లేదు అన్నట్లు అంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట ఆమె అక్కడ. దాని తర్వాత నెక్స్ట్ యాక్చువల్ ప్రొసీజర్ ఇంకా స్టార్ట్ చేసేస్తుందామా. అల్ట్రాసౌండ్తో స్టార్ట్ చేసింది. మనకు ఆపోజిట్లో నరేష్ నా పక్కన కూర్చున్నాడు. తర్వాత ఆపోజిట్లో మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట స్క్రీను, అక్కడ చూపిస్తూ ఉంది. సో బేబీ షేప్ ఫామ్ అయిందా లేదా అన్నట్లు చూస్తూ ఉందన్నమాట. బేసిక్ థింగ్స్ చూస్తారు వాళ్ళు వాళ్ళ ప్రకారము. సో అవన్నీ ఓకే అయితే నెక్స్ట్ వచ్చేసి బ్లడ్ టెస్ట్ తీసుకుంటుంది అనమాట. లేకపోతే తీసుకోరు, మళ్ళీ రమ్మని చెప్తారనమాట. ఒకవేళ సరిగా కనిపించకపోతే వాళ్ళు మళ్ళీ ఇంకొక 1-2 వీక్స్కి మళ్ళీ అపాయింట్మెంట్ ఇస్తారు. సో ఆమె అక్కడ నాకు బ్లడ్ టెస్ట్ తీసుకుంటుంది చూడండి. సో ఇంకా బ్లడ్ టెస్ట్ తీసుకున్న తర్వాత నాకు తెలిసి ఒక చిన్న బాటిల్కి ఏమో తీసుకున్నట్టుంది. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు మనం, అంతే. ఇంకా Scan అక్కడ హాస్పిటల్లో అయితే పని.
సో మొత్తానికి అయితే హాస్పిటల్కి పోయి వచ్చేసినాము. ఈ ఎన్ఐపిటి Scan అయితే ఇది Scan కాదు, ఎన్ఐపిటి అని టెస్ట్ ఉంటుంది. ఫస్ట్ ఒక చిన్న అల్ట్రాసౌండ్ చేస్తారు. ఆ తర్వాత చూసారు కదా మీరు, చిన్న అల్ట్రాసౌండ్ లాగా చేస్తున్నామా. అందులో అది ఎందుకు చేస్తారంటే స్టార్టింగ్లో మనకు బేబీ అంటే ట్విన్స్ ఉండొచ్చు, కొంతమందికి ట్విన్స్ ఉంటే ఈ ఎన్ఐపిటి టెస్ట్ చెయ్యరనమాట, బ్లడ్ టెస్ట్. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ అది Scan చేసేసి ఆ తర్వాత అంతా ఓకే అయితే బ్లడ్ టెస్ట్ తీసుకుంటారు ఇందాక చూసినట్లు. సో మొత్తానికి అంతా అయిపోయాక బిల్ 5900, అంటే ఆల్మోస్ట్ 40,000 పైన అయింది ఇండియా డబ్బుల్లో. సో 5900 క్రోనర్స్ కట్టేసి వచ్చామన్నమాట. ఇంకా పర్లేదు, ఇంకా ఓన్లీ వన్సే కదా, ఇంకా సరే అని చెప్పి కట్టేసి అయితే వచ్చాను నేను ధైర్యం చేసి. ఫస్ట్ టైం ఎప్పుడు ఇక్కడ అంతా ఆల్మోస్ట్ ఫ్రీనే ఉంటుంది. ఇదేంటంటే ప్రైవేట్గా చేయించుకున్నాము ఈ Scan. జనరల్గా నార్మల్ గవర్నమెంట్ దాంట్లో చెయ్యరు, ప్రైవేట్గానే ఉంటుంది. అందుకని చెప్పేసి మేము ఇంక ఇది కాస్ట్ అనమాట. దీని తర్వాత మళ్ళీ 12th week Scan, అది నార్మల్గా ఇంకా మొత్తం మిడ్ వైఫే రికమెండ్ చేస్తుంది అనమాట హాస్పిటల్స్ ఎక్కడికి వెళ్ళాలి అని. సో ఆ Scan వచ్చేసి 12th వీక్లో ఉంటుంది, అది ఇంకో ప్లేస్కి వెళ్ళమనింది. ఆ తర్వాత మెయిన్ ఇంకొక Scan వచ్చేసి 5th month scan 19th week ఉన్నది. ఓస్త్రా హ్యూక్యూసెట్ అని ఇంకొక హాస్పిటల్ ఉంటుంది, మెయిన్ హాస్పిటల్, అక్కడే డెలివరీస్ అన్నీ జరుగుతాయి, అక్కడికి వెళ్తారనమాట. సో అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు నేను మళ్ళీ ఆ వ్లాగ్ చేస్తాను.
వాళ్ళు మనకు ఫొటోస్ వీడియోస్ మన ఫోన్కి పంపిస్తారనమాట. సో అది అద్దుకు చూపిస్తుంటే వాడి రియాక్షన్.
అమ్మపత్తుల బేబీ, అమ్మపత్తుల బేబీ అద్దు చూడు, అమ్మపత్తుల baby.
What is baby doing, Nana?
He's sleeping.
He's sleeping.
So ఈ వీడియోకి అంతేనండి. ఇక్కడ స్కాన్స్ అయితే ఇలా ఉంటాయి. సో అది జస్ట్ చూపిద్దామని చెప్పేసి నేను తీసాను. Thank you, bye.